హలో అండి, ఇదే మన Hyderabad book fair twenty twenty four. Entry ticket ten rupees ఉంది. వాళ్ళు అక్కడ గూగుల్ పే కానీ ఫోన్పే కానీ యాక్సెప్ట్ చేయట్లేదు. వీలైతే మీరు చేంజ్ అనేది తీసుకెళ్ళండి. మనకు లోపలికి వెళ్ళగానే ఒకవేళ దాహం అనేది వేసినట్లయితే వన్ లీటర్ వాటర్ బాటిల్ అనేది థర్టీ రూపీస్ కాస్ట్ ఉంది. వీలైతే బాటిల్ తీసుకెళ్ళండి, అక్కడ వాటర్ దొరుకుతుంది. ఇక్కడ మనకు పుస్తకాలు అనేవి టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తున్నాయి. అలానే తిరిగి తిరిగి అలసిపోయినట్లయితే కూర్చోవడానికి చాలా చైర్స్ ఉన్నాయి, చాలా ప్లేసెస్ ఉన్నాయి. ఫుడ్ గురించి వచ్చినట్లయితే మనకు ఇక్కడ ఫుడ్ అనేది చాలా టేస్ట్గా ఉంది, డిఫరెంట్ ప్లేసెస్ నుంచి దొరుకుతుంది. బట్ కాస్ట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంది. వీకెండ్స్లో వెళ్తే అస్సలు ఖాళీ ఉండట్లేదు, చాలా రష్గా ఉంటుంది. వీక్ డేస్లో ఒకసారి ట్రై చేయొచ్చు. ట్వెల్వ్ టు ఫైవ్ వరకు అయితే కొంచెం ఖాళీగానే ఉంటుంది, ఆ టైంలో కూడా వెళ్ళొచ్చు. అయితే క్యారీ బ్యాగ్స్ తీసుకెళ్ళండి, లేదంటే ఫైవ్ రూపీస్ క్యారీ బ్యాగ్స్ అనేవి దొరుకుతున్నాయి. పార్కింగ్ సదుపాయం కూడా చాలా బాగుంది, ఫ్రీ ఆఫ్ కాస్ట్.